దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నేటి అనుదిన వాక్యము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14వ వచనము. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. ఇట్టి పరిశుద్ధ వాక్యము ప్రభువు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని నాయకత్వమునకు లోబడి నడిపింపబడేటువంటి వ్యక్తి ముందుండి నడిపిస్తాడు, గౌరవాన్ని పొందుతాడు. అందరికీ నాయకత్వాన్ని వహించి ఓటమిని ఎదురించి జయజీవితంలోనికి నడిపించుటకు సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడు. దేవుడి యొక్క వాగ్దానానికి, వాక్యానికి లోబడినటువంటి జీవితం విజయానికి, సమృద్ధి అయినటువంటి గౌరవానికి సాదృశ్యంగా కనపడతా ఉన్నాయి. దేవుడు తన ప్రజలను మానసికంగా, ఆత్మీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందంజలో ఉంచాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుని ప్రజలు తోకగా కాకుండా తలగా ఉన్నప్పుడు వారి జీవితం దేవుణ్ణి మహిమపరుస్తుంది అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని వాగ్దానము ఒక వ్యక్తిని ఎదిగింపజేస్తుంది. దేవుని వాగ్దానము ఒక వ్యక్తికి గౌరవాన్ని తీసుకువస్తుంది. దేవుని యొక్క వాగ్దానము ఒక వ్యక్తికి విజయాన్ని తీసుకుని వస్తుంది. కాబట్టి దేవుడు స్పష్టంగా వ్యక్తితో మాట్లాడుతున్నటువంటి విషయము, నేను నిన్ను తలగా నియమిస్తాను. తలగా నియమిస్తాను అనేటువంటి మాట అధికారానికి, నాయకత్వానికి, గౌరవానికి, ఎదుగుదలకు, ప్రభావానికి సాదృశ్యంగా కనబడుతున్నాయి. తోకగా నియమిస్తాను అనేటువంటి విషయానికి అవమానం, వెనుకబడినటువంటి స్థితి, ఇతరుల క్రింద ఉండడం, ఓటమిని సూచిస్తుంది. కాబట్టి తన ప్రజలు తలగా ఉండాలని ప్రభు ఆశపడుతూ వాగ్దానాన్ని ఇస్తూ పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞలకు, ఆయన చిత్తానికి విధేయత చూపి నడిపింపబడినటువంటి వారు ఈ రీతిగా ఉండాలి అని ప్రభు ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి తలగా నియమించి నడిపించునుగాక. ఆమేన్.